రద్దు చేయాలి. We want justice. We want justice. GO number 115 రద్దు చేయాలి. GO number 115 రద్దు చేయాలి. We want justice. We want justice. GO number 115 రద్దు చేయాలి. GO number 115 రద్దు చేయాలి. We want justice. We want justice. We want justice. Regular చేయాలి. కాంట్రాక్ట్ స్టాఫ్ని రెగ్యులర్ చేయాలి. We want justice. We want justice.
Staff nurse పోస్టులను, స్టాఫ్ నర్స్ పోస్టులను, స్టాఫ్ నర్స్ పోస్టులను, జీవో నెంబర్ 115ని, జీవో నెంబర్ 115ని, జీవో నెంబర్ 115ని, జీవో నెంబర్ 115ని, జీవో నెంబర్ 115ని. Want, we want, we want.
GO number 115ని, రద్దు చేయాలి. 115ని రద్దు చేయాలి. కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులందరినీ, స్టాఫ్ నర్సులందరినీ, కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులందరినీ. We want justice. We want justice. We want justice. GO number 115ని రద్దు చేయాలి. జీవో నెంబర్ 115ని రద్దు చేయాలి. రద్దు చేయాలి. జీవో నెంబర్ 115ని రద్దు చేయాలి. రద్దు చేయాలి. కాంట్రాక్ట్ నర్స్ స్టాఫ్ నర్సులందరినీ రెగ్యులర్ చేయాలి. రెగ్యులర్ చేయాలి. కాంట్రాక్ట్ నర్స్ స్టాఫ్ నర్సులందరినీ
రెగ్యులర్ చేయాలి. రెగ్యులర్ చేయాలి.
We want We want We want
justice. justice. justice.
115 అనే జీవోని రిలీజ్ చేసిందండి. ఏఎన్ఎం టు జిఎన్ఎం వాళ్ళు ఆల్రెడీ పీరియడ్లో ఉండి జాబ్లో ఉంటుండి మాకు మళ్ళీ వాళ్ళనే జిఎన్ఎం మా పోస్టులను వాళ్ళకి ఇస్తున్నారు. ఇది కరెక్ట్ అయితే కాదు. మేము చాలా సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ నర్సింగ్ వ్యవస్థలో ఉన్నాము. 2010 నుంచి రెగ్యులర్ పోస్టులు అనేవి తీయలేదు మాకు. ఇప్పటికి 14 సంవత్సరాలు అయింది. ఆల్రెడీ రెగ్యులర్గా ఉన్న వాళ్ళని ఏఎన్ఎం వాళ్ళకి ప్రమోషన్స్ ఉంటాయి, ఏవి, విహెచ్, పిహెచ్ చాలా ఉంటాయి. అలాంటివన్నీ వదిలేసి జిఎన్ఎం చేశారని ఒకే ఒక్క అర్హతతో ఉంటే ఇక్కడ ఎంఎస్సి చేసి బీఎస్సీ చేసిన వాళ్ళు ఈ రోజు ఇదే శాలరీకి 14 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. దీనికి కనీసం పిఆర్సీ ఈ రోజు వరకు కూడా ఎవ్వరికి పెరగట్లేదు కదా. కనీసం రెగ్యులర్ చేసే విధానం కూడా ఏ గవర్నమెంట్ కూడా ఆలోచించట్లేదు. ఇదే జీతంతో వాళ్ళకి ప్రభుత్వాలు రిలీజ్ అవుతున్నాయి, కొత్త ప్రభుత్వాలు వస్తున్నాయి, పప్పు ఉప్పు ధరలు పెరిగిపోతున్నాయి, ఇంటి ధరలు పెరిగిపోతున్నాయి, కానీ మా జీతాలు మాత్రం పెరగట్లేదు. ఇలా ఉంటుండగా ఈ పరిస్థితిని మేము ఎదుర్కోవడానికి కష్టంగా ఉన్నప్పుడు ఏఎన్ఎం వాళ్ళని జిఎన్ఎం చేయడం ఎంతవరకు కరెక్ట్? ముందు మమ్మల్ని అందరినీ కాంట్రాక్ట్ల వ్యవస్థలో ఉన్న వాళ్ళందరినీ రెగ్యులర్ చేసి అప్పుడు ఏఎన్ఎం వాళ్ళకి మాలాగే నోటిఫికేషన్ ఇచ్చి అప్పుడు వాళ్ళకి కూడా అర్హత ఉంటే మెరిట్లో ఉంటే తీసుకోమనండి. వాళ్ళు ఇన్ సర్వీస్ ఏఎన్ఎం సర్వీస్ తీసుకోకుండా మేము కూడా ప్రైవేట్ క్లినిక్స్లో చేసాం, ఆ సర్వీస్ ఏమీ గవర్నమెంట్ తీసుకోలేదు, ఓన్లీ గవర్నమెంట్లో చేసిన సెక్షన్స్ మాత్రమే తీసుకుంది. అలాగే వాళ్ళకి ఆ ఇన్ సర్వీస్ ఉంచి మమ్మల్ని తీసుకోమనండి.
తర్వాత నెక్స్ట్ మాకు వచ్చే నష్టం కూడా ఉంది సార్ దీంట్లో. రేపు పొద్దున్న వాళ్ళు ఏమైనా ప్రమోషన్స్ గట్రా వెళ్తే మాకన్నా ముందు వాళ్ళే వెళ్తారు. మా బీఎస్సీ ఎంఎస్సీ చేసిన వాళ్ళు జిఎన్ఎంస్ కాకుండా ఏఎన్ఎం టు జిఎన్ఎంకి వచ్చిన వాళ్ళు మాత్రమే ప్రమోషన్స్కి వెళ్తే ఆల్రెడీ వీళ్ళు ఉన్న వాళ్ళందరూ ఏంటి సార్? ఇది కరెక్ట్ పద్ధతి కాదు. వెంటనే జీవో నెంబర్ 115ని రద్దు చేసి కాంట్రాక్ట్లో ఉన్న స్టాఫ్ అందరినీ రెగ్యులర్ చేయాలి. ఈరోజు మాకు ఉంది సార్, మేము కూడా బాయ్కట్ చేయొచ్చు, కానీ మాకు ఉద్దేశం లేదు. పేషెంట్స్ని ఇబ్బంది పెట్టకూడదనే ఒకే ఒక దృక్పథంతో ఈరోజు విధుల్లో ఉంటూ మేము ఈ ధర్నాన్ని కొనసాగిస్తున్నాం. ప్రభుత్వం వెంటనే దీనికి సరైన పరిష్కారం చేసి వెంటనే జీవో నెంబర్ 115 మీద కఠిన చర్యలు తీసుకొని దాన్ని రద్దు చేసే విధానం చేయాలని కోరుకుంటున్నాం.
Staff nurse post staff nurse తోనే, స్టాఫ్ నర్స్ పోస్ట్ స్టాఫ్ నర్స్ తోనే. We want justice. We want justice. GO number 115. GO number 115. GO number 115.
ఒక 5 నిమిషాలు, మిగతా వాళ్ళు వస్తున్నారమ్మా. చెప్పాను, పంపిస్తున్నాను.
అయితే సమ్మెలో భాగంగా నిన్న మనం వెళ్ళి కలెక్టర్ గారికి కూడా మన వినతి పత్రం రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. సార్ కూడా సానుకూలంగా స్పందించారు. స్పందించి మన విన్నపాన్ని పై అధికారులకు పంపిస్తామని హామీ ఇచ్చారు. సపోర్ట్ చేస్తారు. గవర్నమెంట్ నర్సెస్ అసోసియేషన్ కూడా మనకి ఈ సమ్మెకి కాంట్రాక్ట్ వాళ్ళతో పాటు సమ్మెకి సపోర్ట్ చేస్తుంది. అలాగే స్టూడెంట్ నర్సెస్ అసోసియేషన్ కూడా మనకి సపోర్ట్ చేస్తుంది.
వాళ్ళకి అందరూ ఇట్లా వచ్చారు సార్ మీతో.
కూడా స్ప్రెడ్ అవ్వదు. ఏది కూడా డబుల్ లైన్ ఉంచదు. క్రౌడ్ పెద్దదిగా వెనక్కి వెళ్ళిపోతారు.
GO number 115 ని, GO number 115 ని, GO number 115 ని. కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ, కాంట్రాక్ట్ ఉద్యోగులందరినీ, కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులందరినీ, కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులందరినీ. We want justice. We want justice. We want justice. We want justice. GO number 115 ని, జీవో నెంబర్.
నమస్తే అండి. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి, అలాగే మంత్రి వైద్య శాఖ మంత్రి గారికి, కృష్ణ యాదవ్ గారికి నా హృదయపూర్వక వందనాలండి. మేము గత 10 రోజుల నుంచి కూడా ఇక్కడ నిరసన చేస్తున్నాము. అదేవిధంగా మేము డ్యూటీలకు ఎటువంటి అభ్యంతరం లేకుండా ఇలా నిరసన కొనసాగిస్తున్నాము. ఇప్పటికీ కూడా గవర్నమెంట్ స్పందించలేదు. కనీసం ఎందుకు చేస్తున్నారు వీళ్ళు అనేది కూడా గవర్నమెంట్ మా యొక్క నిరసనకి ఏమాత్రం కూడా స్పందించలేదండి.
మేము డ్యూటీలు చేస్తూ కూడా మేము ఇలా నిరసన తెలియజేస్తున్నాం. చాలా శాంతియుతంగా తయారు చేస్తున్నాం, మేము చేస్తున్నాం. కానీ మాకు ఎటువంటి స్పందన గవర్నమెంట్ నుంచి లేదు. పైగా గత 2 డేస్ బ్యాక్ కృష్ణ యాదవ్ గారు ఏం చెప్పారంటే, కాంట్రాక్ట్ బేస్లో ఉన్న వాళ్ళని వదిలేసి ఏదైతే ఏఎన్ఎం ఉన్నారో వాళ్ళని గాల్లో దీపం పెట్టినట్టు వాళ్ళని వదిలేయకూడదు, వాళ్ళకి పోస్టింగ్లు ఇవ్వాలని అంటున్నారండి. ఒక చిన్న విషయం ఆలోచించండి, ఎవరండి గాల్లో దీపం పెట్టినట్టు ఉన్నారు? ఏఎన్ఎంస్, రెగ్యులర్ ఏఎన్ఎంస్, మేము కాంట్రాక్ట్. ఇప్పుడు రెగ్యులర్ ఉన్న వాళ్ళు గాల్లో దీపంలో ఉన్నట్ట, కాంట్రాక్ట్లో ఉన్న వాళ్ళు గాల్లో దీపం ఉన్నట్టు ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే మేము కాంట్రాక్ట్ బేసిక్లో ఉన్న మా ఉద్యోగాలు ఏంటో తెలియదు, మా భవిష్యత్తు ఏంటో తెలియదు, ఎటువంటి మాకు సపోర్టు లేదు. కోవిడ్లో కోల్పోయిన వాళ్ళకి మాకు ఎటువంటి బీమా లేదు. మేమే గాల్లో దీపంలో ఉన్నాం సార్. వాళ్ళు కాదు గాల్లో దీపం అంటే వాళ్ళకి రెగ్యులర్ ఉంది, వాళ్ళకి రెగ్యులర్ అంటే గవర్నమెంట్ సపోర్ట్ ఉంది, వాళ్ళ ఇంట్లో కూర్చున్న శాలరీ వస్తుంది. మాకేంటి సార్? ఒక్కసారి ఈ విషయం గమనించండి. గాల్లో దీపంలో ఉన్నది కాంట్రాక్ట్ బేసిక్సే, అర్థమైందండి? దయచేసి మా యొక్క ఒక్కసారి మా ఆవేదనని గుర్తించండి సార్. ధన్యవాదాలు.
డిప్యూటీ సీఎం గారికి మా హృదయపూర్వక వందనాలండి. మా తోటి అధికారులు అందరికీ కూడా వందనాలండి. మీకు చెప్పబోయేది ఏమంటే, ఈరోజు మేము 11వ రోజు సమ్మె చేస్తూ 11వ రోజు చేరుకున్నాం. ఈ రోజు వరకు గవర్నమెంట్ నుంచి మాకు ఎటువంటి సమాధానం కూడా రాలేదండి. సమాధానం కోసం ఎదురు చూస్తూ 11 రోజులు అయిపోయింది. మా బాధని, మా కష్టాన్ని అర్థం చేసుకొని మాకు ఏదో జవాబిస్తారని ఈ రోజు వరకు ఎదురు చూస్తున్నాము. దయచేసి అధికారులందరికీ చెప్పబోయేది ఏంటంటే, మేము ఎంతో కష్టపడి ఎంత సర్వీస్ చేసాం. మా 15 సంవత్సరాల సర్వీస్ అయిపోయిందండి గవర్నమెంట్లో. ఈ 15 సంవత్సరాల్లో ప్రతి సంవత్సరం కూడా ఈ సంవత్సరం కాకపోతే ఒక సంవత్సరం అయినా మాకు న్యాయం జరుగుతుందని ఎదురు చూడకుండా ఎదురు చూడలేని రోజు లేదు. ఈ రోజు 15 సంవత్సరాల్లో గడిచిపోయింది. తర్వాత ఒకటి ప్రభుత్వంలో కాకపోయినా ఇంకొక ప్రభుత్వంలో న్యాయం జరుగుతుంది అనుకున్నామండి. బాబు వస్తే జాబు వస్తుంది అని చెప్పి అన్నారండి. అలా అని ఎన్నో 2 ప్రభుత్వాలు దాటిపోయాయి, మాకు ఇప్పటి వరకు న్యాయం జరగలేదు. ఈసారైనా మీరు వస్తే మాకు న్యాయం జరుగుతుంది, మీకు ఓటేసి మేము అందరినీ గెలిపించుకున్నామండి మేము అందరం కలిపి. తర్వాత మేము స్టాఫ్ నర్సులుగా ఎంతో స్ట్రగుల్ చేస్తున్నామండి. పేషెంట్స్ సైడ్ ఎంతో ఇన్ఫెక్షన్తో ఎంతో బాధలు పడుతూ సర్వీస్ చేస్తున్నాము. మాకేమొస్తుందో, మాకేమి సఫర్ అవుతామని ఆలోచించకుండా పేషెంట్ల కోసమని ఆలోచిస్తూ మేము ఏ రోజు రాజకీయ పరంగా కానీ బయటకి ఎప్పుడు రోడ్డు మీదకి రాలేదు. ఎందుకంటే బెడ్ సైడ్ పేషెంట్ సర్వీస్ చేయాలి, మేము ఓరియంటేషన్తో చేయాలి అన్న ఉద్దేశంతోనే చేసాం తప్ప మా కోసం మా ఫ్యామిలీస్ కోసం కూడా ఆలోచించలేదు. ఈరోజు ఎంతో సర్వీస్తో చేస్తున్నాం, మమ్మల్ని ఒక్కసారి కూడా గుర్తించట్లేదండి. వాళ్ళకంటూ ఒక ప్రోత్సాహం ఇస్తే, వాళ్ళకి ఎంకరేజ్ చేస్తే వాళ్ళు ఇంకా బాగా చేస్తారు కదా, వాళ్ళకి ఇంకొద్దిగా సపోర్ట్ చేద్దామని గవర్నమెంట్ ఎందుకంటే ఆలోచించటం లేదు. మాకు ఎంకరేజ్ చేస్తూ సర్వీస్ బేస్లోనండి ఎంతమంది సీనియర్లు ఉన్నారో సీనియారిటీ ప్రకారంగా తీస్తే ఇంకొంతమంది ఆశతో ఎదురు చూస్తారు కదండి. రేపు మేము కూడా సర్వీస్ బేస్లో ఉంటాము, మాకు రెగ్యులర్ అవుతుందని ఎంతో హ్యాపీగా చేస్తాం కదండి. ఈరోజు ఏఎన్ఎంస్కి రెగ్యులైజేషన్ ఇస్తూ నోటిఫికేషన్ ఇచ్చారండి. తప్పులేదు, వాళ్ళు ఆశపడలేదు, వాళ్ళు అడగలేదు, అడగకుండా వాళ్ళకి న్యాయం చేస్తారు. మేము గొంతెత్తి అడుగుతున్నాం కదండి, అడుగుతూ ఎంత ఆశతో ఎదురు చూస్తున్నాం కదా, మాకెందుకండి న్యాయం చేయాలనిపించట్లేదు మీకు? అడగని వాళ్ళకి న్యాయం చేశారు, ఒక రెగ్యులైజేషన్ చేశారు, ఇంకా వాళ్ళకి ఉన్నత స్థానంలో నిల్చోబెడుతున్నారు. మంచిదే, ప్రాబ్లం లేదు. కానీ మేము అడుగుతున్నాం, మాకు న్యాయం చేయండి. మేము చదివిన చదువుకి మా బీఎస్సీ చేసి ఎంఎస్సీ చేసి పేషెంట్ సైడ్ ఎంత సర్వీస్ చేస్తూ ఒకరోజు కాకపోతే ఒకరోజు న్యాయం జరుగుతుందని ఎదురు చూస్తాను. మాకు న్యాయం చేయకుండా 11 రోజుల నుంచి ఈ విధంగా సమ్మె చేస్తున్నాము. మమ్మల్ని ఒక్కరు కూడా గుర్తించలేదు, ఇంకా మమ్మల్ని తప్పుపడుతున్నారు. తర్వాత మా మీద బ్యాడ్గా యావిగేషన్స్ కూడా చాలా వేస్తున్నారండి. అంటే పనులు మానేసి తిరుగుతున్నారు, తర్వాత డబ్బులు ఖర్చు పెడుతున్నారు, ఆ తర్వాత ఎవరెవరికో డబ్బులు. ఏంటి, మేము ప్రజాసేవకు తప్ప వేరే దేనికి కూడా టైంని ఇవ్వలేదండి. ఫస్ట్ ప్రజలే, తర్వాత పేషెంట్సే, తర్వాత ఇంకేదైనా అని ఆలోచించాము. కానీ మమ్మల్ని ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని మాకు న్యాయం చేస్తారనుకుంటున్నామండి. మేము ఎంతో బాధతోని ఈ విధంగా టైం కేటాయిస్తున్నాము, ఇంత అడుగుతున్నామండి. ఒక్కసారి మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని మా కోసం ఆలోచించి మాకు న్యాయం చేస్తారని సభాముఖంగా కోరుకుంటున్నాం.